నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. త్రిమూర్తుల్లో భేదం లేదు, ముగ్గురు ఒకటే అనడానికి Gaya Kshetram నిదర్శనం. చనిపోయిన ఆత్మీయ బంధుమిత్రుల పేర ఈ చోట కర్మకాండాలు చేస్తే మరణించిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయని నమ్మకం. ఈ కర్మనే Gaya Shraddha అంటారు. మన ఇంట్లో పితృకార్యం జరిగినప్పుడు కూడా Gaya Shraddha ఫలితమస్తు అని మంత్రం చదువుతారు. Pindapradanam చేస్తూ గయా పిండ సదృశ భవంతు అని కూడా అంటారు. అంటే మన దేశంలో గయా, కాశీ, ప్రయాగ ఈ మూడు ఈ విషయంలో అత్యంత ముఖ్యమైన క్షేత్రాలు. మన దేశంలో గయా, కాశీ, ప్రయాగ ఈ మూడు ఈ విషయంలో అత్యంత ముఖ్యమైన క్షేత్రాలు, తీర్థాలును. వీటినే క్షేత్రత్రయం అంటారు. ఈ గయా క్షేత్రానికి పెద్ద చరిత్రే ఉంది. వేల సంవత్సరాలకు పూర్వం గయుడనే రాక్షసుడు ఉండేవాడు. విష్ణువుని గురించి ఘోరంగా తపస్సు చేసి వందల మైళ్ళ దీర్ఘమైన భారీ శరీరం కావాలని వరం కోరుకున్నాడు. క్షణంలో అంత పెద్ద భయంకర శరీరం గయునికి వచ్చేసింది. గర్వం నెత్తికెక్కినప్పుడు ఎవరికైనా తిక్క మాటలు వస్తాయి కదా. ఏకంగా బ్రహ్మదేవుణ్ణి ఉద్దేశించి నీకేమైనా వరం కావాలంటే కోరుకో అని అన్నాడు. ఎంత కండ కవరము చూడండి ఆ రాక్షసుడికి. అయితే గయుడా, ఈ శరీర భాగాల్లో ఒక చోట నాకు యజ్ఞం చేయాలని ఉంది అంటాడు బ్రహ్మ. అలాగే యజ్ఞం చేయి, కానీ ఒక షరతు, అప్పుడు నా శరీరం కదలటానికి వీలులేనంత బరువు నాపై పెట్టాలి అని అన్నాడు గయుడనే ఆ రాక్షసుడు. బ్రహ్మ ముందు శివపార్వతులను ప్రార్థించాడు. శివ శిల అనే పెద్ద రాయిని గయుడి మీద పెట్టారు. వెంటనే రాక్షసుని రొమ్ము మీద నిలబడ్డాడు విష్ణువు. ఎంత గింజుకున్నా గయుడింకా కదలలేకపోయాడు. బ్రహ్మ సంకల్పం కదా. శివుని శిల, విష్ణుపాదం ఈ ముగ్గురి స్పర్శాదుల వల్ల వారిలో మార్పు వచ్చింది. త్రిమూర్తులు నా వల్ల జగత్తుకు ఏమాత్రం బాధ కలగకూడదని సంకల్పించి యుక్తిగా నాలోని చెడును ఈ విధంగా తొక్కిపెట్టారు అని తప్పు తెలుసుకున్నాడు గయుడు. నా చివరి కోరిక ఒకటే, ఈ ప్రాంతానికి నా పేరు పెట్టాలి. నా మీద పడిన పవిత్ర పాదముద్రలకు అభిషేకం చేసినా, పితృశ్రాద్ధం చేసినా, నివేదనం పెట్టినా సరే భక్తులను అనుగ్రహించాలి అని ప్రార్థించాడు గయుడు. తమాషా ఏంటంటే ఇంతవరకు బ్రహ్మ గయుని దేహం మీద యజ్ఞమే చేయలేదు. గయుని పైకి లెమ్మని కూడా అనలేదు. గయుని శరీరమే గయాక్షేత్రంగా ఉండిపోయింది. త్రిమూర్తుల సమిష్టి కృషి ఫలితంగా లోక కళ్యాణం కలుగుతుంది.